ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి అటు సంజయ్ గాని లేదా పల్లా రాజేశ్వర్ రెడ్డి విచారణకు ఏది ఎమ్మెల్యేల ఫిరాయింపు విషయంలో పూర్తి స్థాయిలో విచారణకు హాజరయ్యారు. వాళ్ళు పార్టీ ఫిరాయించిన ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ పది మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పార్టీ నుంచి సస్పెన్స్ అవుతారు లేదా అనర్హత వేటు పడుతుంది. Telangana లో ఉప ఎన్నికలు వస్తాయి. ఆ ఉప ఎన్నికలలో జరగబోయే అద్భుతాన్ని కూడా Telangana ప్రాంత ప్రజలందరూ కూడా చూస్తారు. ఎందుకు నేను చెప్తున్నా ఈ మాట అంటే, Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు, ఆ పార్టీ గుర్తు మీద, ఆ పార్టీ బీఫామ్ మీద గెలిచిన నేతలందరూ కూడా మరో పార్టీకి ఎల్లిళ్ళు అంటే ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దుర్మార్గం మరోటి ఉండబోదేమోనని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రజల సేవ ప్రజలకు సేవ చేస్తామని చెప్పి, ప్రజలకు సాయం చేస్తామని చెప్పి, ప్రజలకు ఏదో చేస్తామని వచ్చిన ప్రతి రాజకీయ నాయకుడు కూడా తమ ఆస్తులను పెంచుకోవడానికి, వ్యాపారాలను పెంచుకోవడానికి, కబ్జాలు చేయడానికి ఇతరత్ర ఇతరత్ర వస్తున్నారే తప్ప నీతి, నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణతో మాత్రం ఏ రాజకీయ నాయకుడు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీ అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, Telangana లో పూర్తి స్థాయిలో ఈ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అంటే మీరు నిన్న కూడా చూసే ఉంటారు, Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇప్పటికే ఏ పార్టీలు ఉన్నవయ్యా అంటే నేను ఏ పార్టీలు ఉన్నానో నాకు కూడా తెలియదు అనే పరిస్థితికి వచ్చింది. ఇదే అదునుగా పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది కదా. ఎట్టి పరిస్థితులలో కూడా ఎట్టి పరిస్థితులలో కూడా వీళ్ళందరినీ కూడా పార్టీ నుండి తన్ని తరిమేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, జీవన్ రెడ్డి అన్న చెప్పిండు. ఏమని చెప్పిండు? పార్టీలో దూరినోళ్ళను తరిమి కొట్టండి, ప్రతిపక్షంలో పదేళ్ళు కష్టపడి పనిచేసినాం, తినే టైంలో మరొకడు వస్తే ఊరుకుంటామా? కాంగ్రెస్ ఎక్కడికి పోతున్నదో అర్థమైతలే. నాడు కేసీఆర్ని అడిగితే ఐదు నిమిషాలలో బోనపల్లి వంతెనకు డెబ్బై కోట్లు ఇచ్చాడు కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఇది ఎవరు చెప్తున్నారు ఈ మాట? నేను చెప్తలేను, ప్రజలు చెప్తున్న మాట. ఏమంటున్నాడు జీవన్ రెడ్డి అన్న అంటే, కా కేసీఆర్ని అడిగితే ఐదే ఐదు నిమిషాలు ఐదే ఐదు నిమిషాల జీవన్ రెడ్డికి ఏం కావాలో చూడు రే, అక్కడ ప్రజల కోసం పాపం గోసపడుతున్నాడు, ఆ అడుగుతున్నాడు ఏందో ఐదు ఐదు నిమిషాలలో డెబ్బై కోట్లు ఇచ్చి వంతెనకు సురు చేసుకోమన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కన్నీటి గోసల్లో ఉన్నారు. అసలు కాంగ్రెస్ అసలు సిసలైన ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి కలబడి నిలబడి పనిచేసిలో వాళ్ళందరూ కూడా ఈరోజు బాధపడుతున్న పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఛాయ్ తాగి, బిస్కెట్లు తిని, సమోసాలు తిని, జెండాలు బట్టి, రాస్తారోకో తిని, తన్నుల పడి, పోలీస్ స్టేషన్ పోయి కేసులు అయ్యి, రిమాండ్లు అయ్యి బయటకు వచ్చిన వాళ్ళకు మాత్రం అన్యాయం జరుగుతున్నది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు గోడ దూకిన వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతున్నది. ఇది మాత్రం నిజం, ఇది మాత్రం వాస్తవం, ఇది మాత్రం కుండ బద్దలు కొట్టే సంచలనమైన నిజం. ఇకనైనా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పార్టీ దూరినోళ్ళని తరిమి కొట్టండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు అంటే దీనికి మించి మరి జీవన్ రెడ్డికి సంబంధించి ఏ స్థాయిలో ఏ స్థాయిలో ఇదంతా జరిగింది అనేది కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే నిన్న Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ వరదలకు సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం కనీసం అక్కడికి వెళ్ళలే, ప్రభుత్వం కనీసం అక్కడ నిలబడలే. ఈ ఫోటోలన్నీ కూడా నిన్నటి. ఎందుకు చూపెడుతున్నా అంటే ఇక్కడికి వెళ్ళి పేదలను పరిశీలించలే, అక్కడికి ముఖ్యమంత్రి బోలే, మంత్రి బోలే, ఎమ్మెల్యే బోలే, ఎమ్మెల్సీ బోలే, ఎంపీ బోలే, ఎవ్వడు బోలే లొట్టపీసుగాడు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇప్పుడు దీపం ఇల్లు ఉండ దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలంటూ రేవంత్ రెడ్డి పొంగులేటి ఒక్కటే ఇల్లు, వాళ్ళు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకుంటారు. త్వరలో ఆ నిజాలు కూడా నేను బయట పెడతా, ఎదువేట బాజాప్తగా వస్తున్నాయి, త్వరలో పెడతా నేను. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలల్లాడిపోతున్నారయ్యా స్వామి అంటే దాని గురించి కనీసం పట్టించుకునే నాదుడే లేడండి. ఇంతకంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది? Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఒకసారి మీరు అందరూ కూడా రాజకీయ నాయకులు అందరినీ కూడా చూసిల్లు కదా, నిన్న ఈ స్టేట్మెంట్ నేను చదివిన గుర్తుందా? ఎవరు? ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించి చాలా స్పష్టంగా చెప్పిండు. ఈయన ఏమని చెప్పిండు? పార్టీ ప్రభుత్వం కంటే ప్రజలే ముఖ్యం. మరి ఈరోజు ఈ ప్రజల గురించి కనీసం ఈ ప్రభుత్వం గురించి ఎవరు ఎందుకు పోలే అండి? నాకు అర్థమైతలేదు. ఒకసారి మీరు అందరు కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ వరదలు వస్తే కనీసం ఇక్కడికి ఎందుకు వెళ్ళలే వీళ్ళు? ఒక్కరన్నా వెళ్ళిలా ప్రజల కోసం? ఈయనకున్న ఈ రాజగోపాల్ రెడ్డికి ఉన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు ఎందుకు వస్తలేదు? మరి ఇక్కడ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఎంపీలు ఏం చేస్తున్నారు? హైదరాబాద్ సిటీకి సంబంధించి మంత్రులు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి కూడా ఉండేది హైదరాబాద్లోనే కదా. అస్సామో బీహారో ఒరిస్సానో లేకపోతే వేరే దేశాలలో ఉంటలేడు కదా. మరి అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించవచ్చు కదా, వాళ్ళకి సాయం చేయొచ్చు కదా. పండుగ పూట వాళ్ళ బతుకులలో కన్నీళ్ళు ఎందుకు? పండుగ పూట వాళ్ళ జీవితాలలో ఆగమెందుకు? రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గంలో ఒకసారి మీరు ఎల్లుండ్రి, నేను నిన్న ఎక్కడో సోషల్ మీడియాలో చూసిన, కస్తూరిబాగ్ హాస్టల్కు వెళితే అక్కడ టాయిలెట్లు లేక వసతి సరిగ్గా లేకపోతే ఆయన సొంత పైసలతోని రెండు కోట్ల రూపాయలు పెట్టి దానిని పూర్తి స్థాయిలో కూడా మంచిగా బాగు చేస్తున్న పరిస్థితి కనబడింది. దాంతోపాటు వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ యొక్క కార్యకర్తలను కాపాడుకుంటూ వాళ్ళందరికీ సాయం చేస్తూ ఆపద సంపదన్నోన్ని నిలబెట్టి అక్కడ మాట్లాడి వాళ్ళకి ఏం కావాలి ఏం కథ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ నాయకుడుకున్న సోయి ఎందుకు లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులకు? మరి ఈయనకంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి అర్హతలు ఎక్కువ ఏం లేవే, ఈయనకంటే ఎక్కువ ఆలోచనలు రేవంత్ రెడ్డికి ఏమీ లేవే. మరి ఈయనే కాంగ్రెస్ పార్టీల ముఖ్యమంత్రి అభ్యర్థి అయితే తప్పేంది? ఈయన కాంగ్రెస్ పార్టీల ఈయనకు మంత్రి మంత్రి పదవి ఇయ్యలేదు, అందుకే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పూర్తి స్థాయిలో ఏది నినాదిస్తున్నాడు, పోరాటం చేస్తున్నాడు, అసంతృప్తిని వె వెలగక్కుతున్నాడు అని మీరు అంటున్నారు. మంత్రి పదవి ఎందుకు, ముఖ్యమంత్రి పదవినే నిలబెడదామని నేనంట. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉన్న కనీసం ఆయన నియోజకవర్గ కొండారెడ్డిపల్లి ఒకటే పట్టించుకున్న నియోజకవర్గంలో లగచర్ల ఘటన జరిగింది.
అదే ఈ మునుగోడు నియోజకవర్గంలో వీళ్ళ ప్రజలను కాపాడుకుంటూ వస్తున్నాడు కదా. అంటే ఒకసారి నేను ఎందుకు చెప్తున్నా అంటే స్టేట్మెంట్ నిన్న రాజగోపాల్ రెడ్డి ఈ స్టేట్మెంట్ ఎందుకు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నేతలకు గుర్తొస్తలేదు? ఇంత జరుగుతూ ఉంటే ఎందుకు పూర్తి స్థాయిలో కూడా ఎందుకు ఈ అంశానికి సంబంధించి గుర్తుంటలేదు? ఈ పేదల బస్తీల వైపు ఎందుకు పోతలేరు? కాబట్టి Telangana లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. YRTV పోయింది, ఆన్నే ఉన్నది. ప్రతి కంటెంట్ కూడా మీకు వీడియోల రూపంలో వస్తుంది. నేనేమంటున్నానంటే ఇది ప్రజల ఛానల్ అండి, ప్రజల కోసమే ఉంటుంది. ఎవరి కోసమో మోచేతులు నీళ్ళు తాగో, ఎవరికో భజన చేయడానికో ఏముండదు. నేను చెప్పే మాట.